Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి కాయిన్స్ అంటే ఎర్రర్ కాయిన్స్ ఉన్నట్లయితే, ఈ వీడియోలో మీరు చూస్తున్న కాయిన్స్ ఎర్రర్ కాయిన్స్ అండి. ఇలాంటి ఎర్రర్ కాయిన్స్ అనేవి మీ ఎవరి దగ్గరైనా ఉంటే మాకు ఫోటోలు పెట్టండి. నేను ఈ మంత్ థర్టీ ఫస్ట్ వరకే స్కూల్కి వెళ్తానండి, ఫస్ట్ తారీఖు నుంచి వెళ్ళను. మీరు ఎవరైనా సరే మా అడ్రస్ చెప్తానండి. మా ఊరు నూజివీడు. నూజివీడు బస్ స్టాండ్ దగ్గరికి మీ కాయిన్స్ని తీసుకొని వచ్చినట్లయితే నేను మిమ్మల్ని మా ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఆ కాయిన్స్ చెక్ చేస్తానండి. ఆ కాయిన్స్లో పనికొచ్చేవి ఉంటే అవి తీసుకొని మీకు మనీ అనేది వెంటనే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు మా ఊరు నూజివీడు రావచ్చండి. ఇది విజయవాడ దగ్గర నూజివీడు అండి. ఒకప్పుడు కృష్ణా జిల్లాలో ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ ఏలూరు జిల్లాలో ఉంది. నేనైతే ప్రజెంట్ ఎక్కడికి వచ్చేంత టైం అనేది నాకు లేదండి. ఇంట్లో కొంచెం మా వైఫ్ ఆరోగ్యం బాగాలేదు, మా నాన్నగారికి కూడా కొంచెం బాగాలేదు కాబట్టి నేను ఎక్కడికైతే రాలేను. మీరు ఎవరైనా రాగలిగితే మీరు నూజివీడు వచ్చినట్లయితే నేను మీ దగ్గర కాయిన్స్ని చెక్ చేస్తాను. వాటి యొక్క రేట్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఆ రేటుకి మీ దగ్గర కాయిన్స్ మీకు ఇవ్వడం ఇష్టమైతే మేము ఆ కాయిన్స్ తీసుకుని మీకు వెంటనే మనీ అనేది ఇస్తాం. ఇలాంటి ఎవరు ఎర్రర్ కాయిన్స్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెట్టండి. ఆ ఫోటోలు పెట్టినట్లయితే నేను ఆ కాయిన్స్ చూసి వాటికి ఎంత ధర వస్తుందో మీకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైనా బాగా దూరంగా ఉన్న వాళ్ళైతే మాకు మీ దగ్గర కాయిన్స్ని పార్సిల్లో కూడా పంపించవచ్చండి. మీరు బాగా దూరంలో ఉన్నారు, మా దగ్గర రావటం అనేది అందుబాటులో లే లేక లేనట్లయితే మీ దగ్గర కాయిన్స్ మాకు వాట్సాప్ పెట్టినట్లయితే నేను వాటికి ఎంత ధర వస్తుందో చెప్తాను. ఆ ధర అనేది మీకు ఇష్టమైనట్లయితే మీరు మీ దగ్గర కాయిన్స్ని మాకు వాట్సాప్లో ఫోటోలు పెట్టినప్పుడు నేను వాటికి రేట్ చెప్తాను కదా. అదే కొంతమంది ఏంటంటే రీసెంట్గా నిన్న ఒక అతను ఒక ఫోన్ చేశారండి. ట్రాక్టర్ నోట్లు నా దగ్గర ఉన్నాయి, ఎంత వస్తాయి అని అడిగారు ఆయన. నేను మామూలుగా కండిషన్ బట్టి రేటు ఉంటుంది అని చెప్పానండి. అంటే ఫైవ్ టు టెన్ రూపీస్ అని చెప్పాను. అయితే ఆయన వేరే యూట్యూబ్లో ఒక్కో నోటు ఐదు లక్షలు ఎనిమిది లక్షలు అని చెప్పారు అని ఆయన ఫోన్ పెట్టేశారు. ట్రాక్టర్ నోట్లకి అసలు అంత డబ్బులు అనేవి రావండి. మన గ్రూపులో కూడా కొంతమంది ట్రాక్టర్ నోట్లు అమ్ముతున్నారు. అది యుఎన్సి సెట్లు ఉన్నాయి, అంటే నోటు కొత్తగా తలతల మెరిసిపోయే నోట్లు అండి. బ్యాంకు సీల్ నోట్లు అమ్ముతున్నారు. అవి వంద నోట్లు రెండు వేలకు అమ్ముతున్నారండి. వంద నోట్లు రెండు వేలు అంటే ఒక్కో నోటు ధర ఎంత పడుతుందండి? మీలో చాలామంది తెలియక ఆ ఫేక్ యూట్యూబ్ వాళ్ళు చెప్పింది విని ట్రాక్టర్ నోటుకి లక్షలు వస్తాయి అనుకుంటున్నారండి. అదంతా కూడా అబద్ధం అండి. ట్రాక్టర్ నోటుకి లక్షలు వేలు కూడా రావండి, కేవలం వందల్లోనే వస్తాయి. అది కూడా ఏంటి, యుఎన్సి కండిషన్లో ఉంటే.
యుఎన్సి కండిషన్లో ఉంటే అవి కొనే వాళ్ళ ఇష్టాన్ని బట్టి కొంతమంది కలెక్షన్ కోసం తీసుకునే వాళ్ళు ఉంటే పాత నోట్లు వంద రూపాయలకు కూడా కొనేవాళ్ళు ఉంటారు. అది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి. ఇప్పుడు మనకి ఏదన్నా వస్తువు అవసరమైతే దానికి ఎక్కువ రేట్ అయినా పెట్టి కొంటాం, మనకు అది అవసరమైనప్పుడు. అవసరం లేని వస్తువుని ఎవరు కూడా ఎక్కువ రేటు పెట్టి కొనలేరు కండి. ఈ కాయిన్స్ కూడా అంతే. ఎవరైనా కలెక్ట్ చేసేవాళ్ళు ఎవరికైనా ఎక్కడైనా అవసరం అయితేనో దాని రేట్ అనేది విపరీతంగా పెరుగుతుందండి. మామూలుగా వంద రూపాయలు ఉండే కాయిన్ ధర వాళ్ళకి అవసరం అయితే వెయ్యి రూపాయలకు కూడా కొంటారు. అదే వాళ్ళకి అవసరం లేకపోతే పదివేల రూపాయల కాయిన్ వెయ్యి రూపాయలకి ఇస్తానన్నా తీసుకోరండి. ఈ కాయిన్స్ కూడా ఒక షేర్ మార్కెట్ లాంటిదండి. దీని ధర ఒక్కోసారి పెరుగుతూ ఉంటుంది, ఒక్కోసారి తగ్గుతూ ఉంటుంది. అయితే ఈ కాయిన్స్ అని మనం జాగ్రత్తగా దాచుకున్నట్లయితే అవసరం వచ్చినప్పుడు అమ్ముకోవడానికి అయితే మనకి వాటి వల్ల బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు మనకు అర్జెంటుగా అమ్మాలి, ఏం అవసరం లేదనుకునే వాళ్ళకి మాత్రం, మంచి ధర ఉన్నప్పుడే అమ్మాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ కాయిన్స్ వల్ల డబ్బులు అనేవి వస్తాయండి. ఎలా వస్తాయి అంటే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటానండి. కొన్ని కాయిన్స్కి కొన్ని సందర్భాల్లో రేటు పెరుగుతూ ఉంటాయి, కొన్ని కాయిన్స్కి కొన్ని సందర్భాల్లో రేట్లు అనేవి తగ్గుతూ ఉంటాయి. మీ దగ్గర కాయిన్స్ని మీరు కాయిన్స్ కానీ నోట్లు కానీ మీరు అమ్మాలంటే వాటి ధర ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మీరు అప్పుడే అమ్ముకుంటే ఏంటంటే మీకు ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయి. ఇప్పుడు వాటి ధర తక్కువ ఉన్నప్పుడు మీరు అమ్మడం వల్ల మీకు నష్టం వస్తుందండి. ఇప్పుడు కొన్ని రేర్ కాయిన్లు ఉన్నాయి, వాటిని దాచిపెట్టుకుని ఉంచుకోగలిగితే ముందు ముందు వాటికి మీకు ఎక్కువ డబ్బులు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి ఇవి ప్రజెంట్ రేటు కొన్ని కాయిన్స్ అనేవి తక్కువ ఉన్నాయండి. కానీ ముందు ముందు భవిష్యత్తులో వాటి ధర అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది. అలాంటివన్నీ కూడా మీరు ఒక నాలుగైదు సంవత్సరాలు జాగ్రత్తగా భద్రపరుచుకున్నట్లయితే వాటి ధర అనేది బాగా పెరుగుతుందండి. ఇప్పుడు కొత్తగా రెండు వేల ఇరవై ఐదులో కూడా కాయిన్స్ అనేవి రిలీజ్ అయినాయండి. అవి కూడా ఆకామ్ కాయిన్స్ లాగే ఉంటాయి. అంటే వాటిపైన సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఇండిపెండెన్స్ అని ఉంటుందండి. కాకపోతే దానిపైన ఇయర్ మాత్రమే చేంజ్ అవుతుంది, రెండు వేల ఇరవై ఐదు అని. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు నాలుగు మినిట్లలోనూ కాయిన్స్ అని నాలుగు మినిట్లో అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. వీటిలో ఏ మింటు రేరో నేను మీకు తర్వాత చెప్తానండి. అంటే మనకు కూడా అప్పుడే తెలీదు, దానికి కొంచెం టైం పడుతుందండి. రేపటి వీడియోలో నేను వేరే కాయిన్స్ గురించి అనేది చెప్పడం జరుగుతుంది. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అంబేద్కర్ కాయిన్ అండి. ఈ కాయిన్ పైన ఇలా డాట్స్ కనిపిస్తుంది కదా, అలా డాట్స్ లేకుండా ఉంటే అది మ్యూల్ కాయిన్ అంటారు. అలాంటి మ్యూల్ కాయిన్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు ఒకసారి ఫోటోలు పెట్టండి, దాని రేట్ ఎంత ఉంటుందో నేను చెప్పడం అనేది జరుగుతుంది. ఈ అంబేద్కర్ కాయిన్లో ఇలాంటి కాయిన్ రేటు తక్కువ అండి, మ్యూల్ కాయిన్ మాత్రమే రేట్ ఎక్కువ. Thank you మిత్రులారా.